ఒకరిద్దరు సిట్టింగ్ ఎంపీలు బీజేపీలో చేరేందుకు లైన్ క్లియర్ అయింది. గురువారం ఢిల్లీలో బీజేపీ పార్లమెంటరీ సమావేశం జరిగే పక్షంలో ఆ రోజు గాని మరుసటి రోజు గాని ఈ చేరికలు ఉండవచ్చని బీజేపీ నేతలు చెబుతున్నారు. ఒక ఎంపీ మాత్రం గురువారం మంచి రోజు ఉందని ఆ రోజే పార్టీలో చేరుతానని చెప్పినట్టు తెలిసింది. ఇటీవల అచ్చంపేటలో జరిగిన బీఆర్ఎస్ ఆత్మీయ సమావేశానికి నాగర్ కర్నూలు ఎంపీ రాములు గైర్హాజరయ్యారు. ఆయనతో పాటు కుమారుడు పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని బీజేపీ అధిష్టానం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు ఆ పార్టీ వర్గాల విశ్వసనీయ సమాచారం. అయితే ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి ఒక సిట్టింగ్ ఎంపీ, ఉమ్మడి ఖమ్మం నుంచి మరో సిట్టింగ్ ఎంపీ కూడా తమ పార్టీలో చేరే అవకాశాలు ఉన్నాయని బీజేపీ నేతలు చెబుతున్నారు. అయితే ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందిన సదరు ఎంపీ గతంలో ఉత్సాహం చూపినా ఆ తర్వాత కొంత ఆచితూచే ధోరణితో ఉండటంతో చేరికపై పూర్తి స్పష్టత రాలేదని తెలుస్తుంది. వచ్చే లోక్సభ ఎన్నికల్లో తాము సిట్టింగ్లుగా ఉన్న చోట నుంచే అవకాశం ఇవ్వాలంటూ ఉమ్మడి మెదక్, ఖమ్మం జిల్లాలకు చెందిన ఇద్దరు ఎంపీలు బీజేపీ జాతీయ నాయకత్వం నుంచి భరోసా కోరినట్లు ప్రచారం జరుగుతుంది. వచ్చే లోక్సభ ఎన్నికల్లో కేంద్రంలో మోదీ ప్రభుత్వం ఏర్పడే అవకాశాలు మెండుగా ఉన్నాయన్న అంచనాల నేపథ్యంలో పలువురు సిట్టింగ్ ఎంపీలు బీజేపీలో చేరేందుకు ఉత్సాహం చూపుతున్నారని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. బీజేపీలోకి ఇతర పార్టీల నుంచి సిట్టింగ్ ఎంపీల చేరికను బట్టి పదిహేడు ఎంపీ స్థానాల్లో అభ్యర్థుల ఖరారుపై ఓ స్పష్టత వస్తుందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన లేదా మరో తేదీన జరిగే పార్టీ పార్లమెంటరీ బోర్డు భేటీలో రాష్ట్రానికి సంబంధించిన ఎనిమిది నుంచి పది ఎంపీ స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉన్నట్టు తెలిసింది. మోదీ పాలన, బీజేపీ పట్ల పెరుగుతున్న ఆదరణకు తోడు పార్టీ తరపున బరిలో నిలపాలని భావిస్తున్న అభ్యర్థులు ఇతర పార్టీల సిట్టింగ్ ఎంపీల ఇమేజ్, గుర్తింపు జత కలిస్తే గెలిచే అవకాశాలు మరింత మెరుగవుతాయని పార్టీ నాయకత్వం అంచనా వేస్తుంది. ఈ నేపథ్యంలో ఎంపీ అభ్యర్థుల ఎంపికపై వివిధ అంశాల ప్రాతిపదికన పలు దఫాలుగా బీజేపీ సర్వేలు నిర్వహిస్తుంది. రాష్ట్రంలో పన్నెండు ఎంపీ సీట్ల పరిధిలో మోదీ పాలన, పార్టీ పట్ల ప్రజల్లో మద్దతు ముప్పై శాతానికి పైగా వ్యక్తం కాగా, ప్రజల్లో సొంతంగా పది నుంచి పదిహేను శాతం సానుకూలత సాధించే బలమైన అభ్యర్థికి టికెట్ ఇస్తే ఎనిమిది నుంచి పది దాకా ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయని బీజేపీ ముఖ్య నేతలు అంచనా వేస్తున్నారు. మిగతా ఐదారు స్థానాల్లో పార్టీ పట్ల ప్రజల్లో ఇరవై శాతం దాకా మద్దతు వ్యక్తం కాగా, ఆయా స్థానాలకు పోటీ పడుతున్న పార్టీ అభ్యర్థుల్లో ఐదారు శాతమే సానుకూలత వ్యక్తం కావడంతో ఆ స్థానాల్లో అభ్యర్థుల ఖరారు పెండింగ్లో పెట్టాలని నాయకత్వం నిర్ణయించినట్లు సమాచారం. పార్టీ అభ్యర్థులు అంతగా బలంగా లేని ఆయా సెగ్మెంట్ల పరిధిలో ఇతర పార్టీలకు చెందిన సిట్టింగ్ ఎంపీలు వస్తే గెలిచే అవకాశాలపై అన్వేషణ సాగిస్తున్నట్లు తెలిసింది. ఇందులో భాగంగానే బీజేపీ టికెట్ ఆశిస్తున్న ఇతర పార్టీలకు చెందిన కొందరు సిట్టింగ్ ఎంపీలు ఓకే అంటే వారిలో బరిలో దింపేందుకు నాయకత్వం సిద్ధమైనట్లు పార్టీ వర్గాల సమాచారం. కొద్ది రోజుల క్రితం నగర శివారులో జరిగిన రాష్ట్ర పార్టీ విస్తృత సమావేశంలో నిర్వహించిన అభిప్రాయ సేకరణలో బీఆర్ఎస్ ఎంపీ రాములు చేరితే నాగర్ కర్నూలు ఎంపీ స్థానాన్ని తప్పక గెలుచుకోగలుగుతామనే అభిప్రాయాన్ని పార్టీ నాయకులు వెలిబుచ్చినట్లు పార్టీ వర్గాల సమాచారం. పార్టీ పరంగా సర్వేతో పాటు రాములు వస్తే విజయం సాధిస్తామనే అంచనాల నేపథ్యంలో ఆయనను చేర్చుకునేందుకు ముఖ్య నేతలు లైన్ క్లియర్ చేసినట్టు తెలుస్తుంది.